Everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో 15 జనవరి 2024 important current affairs అయితే చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా తెలంగాణ శాసనసభ శాసన మండలి వ్యవస్థ సచివాలయ సలహాదారు, అడ్వైజర్ టు తెలంగాణ లెజిస్లేచర్ సెక్రటేరియట్గా సూర్యదేవర ప్రసన్న కుమార్ నియమితులయ్యారు. ప్రపంచ ఆర్థిక వేదిక WEF, world economic forum 54వ సమావేశాలు స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జనవరి 15 నుంచి 19 వరకు జరగనున్నాయి. ఈ సదస్సుకు కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, అశ్విని వైష్ణవ్, హర్దీప్ సింగ్ పురి, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర సీఎంలు రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య, ఏక్నాథ్ షిండే పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో వాతావరణ మార్పులు, ఘర్షణలు, నకిలీ వార్తలు సహా పలు అంశాలపై చర్చించే అవకాశం ఉంది. నెక్స్ట్, తిరుపతి జిల్లా శ్రీ సిటీలోని వెంచర్ ఆటోమోటివ్ టూలింగ్ ఇండియా పరిశ్రమ CEO Saravanan జానకిరామన్కు ప్రతిష్టాత్మక Eurasian Business Summit International Achiever Award 2023 అయితే దక్కింది. డెన్మార్క్ రాజుగా ఫ్రెడరిక్ టెన్ నియమితులయ్యారు. ప్రస్తుతం రాణిగా ఉన్న ఆయన తల్లి మార్గరెట్ 83 సంవత్సరాలు స్వచ్ఛందంగా వైదొలగడంతో ఫ్రెడరిక్ టెన్కు అవకాశం దక్కింది. 900 సంవత్సరాల డెన్మార్క్ రాజవంశీకుల చరిత్రలో ఒక రాణి స్వచ్ఛందంగా వైదొలగడం ఇదే ప్రథమం. Next one, Times magazine person of the year 2023గా ఇటీవల టేలర్ స్విఫ్ట్ను ప్రకటించింది. ఈమె అమెరికాకు చెందిన గాయని. నెక్స్ట్, దేశీయంగా అభివృద్ధి చేసిన క్షిపణి ఆకాష్ ఎన్జీని జనవరి 12, 2024న విజయవంతంగా పరీక్షించారు. ఒడిశాలోని చాందీపూర్లో గల సమీకృత పరీక్షా వేదిక నుంచి దీన్ని ప్రయోగించడం జరిగింది. తక్కువ ఎత్తులో అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న మానవరహిత విమానాన్ని ఆకాష్ ఎన్జీ ధ్వంసం చేస్తుంది. ఈ క్షిపణి 80 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగలదు. వన్, తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలోని ఆహార భద్రతా ప్రమాణాల సాధికార సంస్థ FSSAI నుంచి Bhog Blissful Hygienic Offering to God జాతీయ స్థాయి గుర్తింపు పత్రం లభించింది. నెక్స్ట్, గబ్బిలాల నుంచి మానవులకు సోకే ప్రమాదం ఉన్న మరో కొత్త వైరస్ను థాయిలాండ్లో గుర్తించినట్లు న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తున్న ఎకో హెల్త్ అలయన్స్ అనే పరిశోధనా సంస్థ తెలిపింది. ఇటీవల జరిగిన ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO సమావేశంలో శాస్త్రవేత్త పీటర్ దస్తాగ్ వెల్లడించారు. తర్వాత మిజోరాం యూనివర్సిటీలోని జంతుశాస్త్ర విభాగ పరిశోధకులు ఆ రాష్ట్రంలో కొత్త రకం పాము జాతి కోరల్ స్నేక్ని గుర్తించారు. బ్రిటిష్ ఇండియా వైద్యుడు గోరే పేరు మీద ఈ పాముకు సినో మైక్రారస్ గోరీగా నామకరణం చేశారు. నెక్స్ట్, అయోధ్యలో ఏర్పాటు చేసిన సౌరవీధి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సాధించింది. స్థానిక గుఫ్తార్ ఘాట్ నుంచి నిర్మల్ కుండ్ మధ్య ఉన్న 10.2 కిలోమీటర్ల దూరానికి 470 సౌర దీపాలను అమర్చారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సౌరశక్తి వీధి దీపాల లైనుగా గిన్నిస్ గుర్తించింది. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.